శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానందలహరి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. 5వ శ్లోకము భావము. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన పణితౌ పురాణే మంత్రే వా స్తుతినటన హాస్యేష్య చతుర కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. భావం: శివ, మనుస్మృతుల వంటి వాటి ఎందుగాని, వ్యాకరణముల ఎందుగాని, కవిత్వము అల్లుట గాని, సభలలో సంగీతము పాడుట ఎందుగాని, పురాణ కాలక్షేపములు చేయుట ఎందుగాని, మంత్రప్రయోగమునందు గాని, ఇతరులను స్తుతి చేయుట ఎందుగాని, హాస్యము చెప్పుట నాట్యము చేయుట ఎందుగాని నాకు ప్రవేశము లేదు. ఇటువంటి నా యందు రాజులకు ఎట్లు ప్రేమ కలుగును? నేను పశువును, నీవు పశుపతివి. కావున నన్ను దయతో కాపాడుము.